పాత బస్తీలోని చాలా ఆట స్థలాలు సంఘ వ్యతిరేకులు, అక్రమార్కులకు అడ్డాగా మారాయి. సాధారణంగా కాలనీలో ఉన్న పార్కులు, ఆట స్థలాలు స్థానికుల ప్రయోజనాల కోసం కేటాయించారు. అయితే old city Santosh Nagar police station పక్కన ఉన్న ప్లేగ్రౌండ్ను ఈడి బజార్, బాబానగర్, రెయిన్ బజార్ ఇతర పరిసర ప్రాంతాల నుండి వచ్చే వ్యక్తులు ఉపయోగిస్తున్నారు. వారు ఇక్కడి ప్రజలకు రోజూ ఇబ్బందిని సృష్టిస్తున్నారు. గత 2 ఏళ్లుగా ఆట స్థలంలో పగలు, రాత్రి వేళల్లో ఆగంతకుల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆట స్థలాన్ని ఖాళీ చేయమంటే వారిని లక్ష్యంగా చేసుకుని బైకులు, కార్లకు నష్టం వాటిల్ల చేస్తున్నారు. ఆట స్థలాలను మద్యం, గంజాయిని కూడా వినియోగించే హాట్ స్పాట్గా మార్చారు. ప్రతిరోజు ఉదయం ఖాళీ మద్యం సీసాలు అనేకం ఇక్కడ ఉంటున్నాయి. ఈ సమస్యపై స్థానిక పోలీసులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందని కాలనీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అన్నారు. ఇళ్ల మధ్యలో ఉన్న ప్లేగ్రౌండ్ను బయటకు వ్యక్తులు ఉపయోగిస్తున్నారని గుర్తించి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతూ జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్కు విజ్ఞాపన పత్రం ఇచ్చామని కూడా వారు మీడియాతో చెప్పారు.